ఇక పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంతో రగిలిపోయిన భారతదేశం అర్ధరాత్రి దాటిన తర్వాత పాక్పై ఎయిర్ స్ట్రైక్ తో విరుచుకుపడింది. 9 ఉగ్ర స్థావరాలపై Operation Sindoor విజయవంతంగా చేపట్టినట్లు ఇండియన్ సైన్యం ప్రకటించింది. దీంతో ప్రపంచం ఒక్కసారిగా షాక్ అయింది. ఈ ఆపరేషన్ కు పెట్టిన పేరుతోనే పాక్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిందంటున్నారు. అయితే ఈ ఆపరేషన్ కు సింధూర్ అనే పేరెందుకు పెట్టారనే విషయంపై ఒక థియరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెహల్గాంలో భార్యల కళ్ల ముందే భర్తలను చంపి ఉగ్రవాదులు మన ఆడబిడ్డల నుదటిన సింధూరాన్ని తుడిచివేశారు. అయితే దానికి ప్రతీకారమే ఈ దాడి అన్న అర్థంలో సింధూర్ అని త్రివిధ దళాలు పేరు పెట్టాయని సోషల్ మీడియాలో విపరీతంగా చర్చిస్తున్నారు. సింధూరం భారతీయ సాంస్కృతికలో వివాహ తత్వానికే మాత్రమే కాదు, ధర్మయుద్ధానికి కూడా చిహ్నం. రాజ్పూత్లు, మరాఠా యోధులు యుద్ధానికి వెళ్లే ముందు ధరించే తిలకం అది. ఇప్పుడు అదే తిలకం రూపంలో భారత్ పాక్ ఉగ్ర శిబిరాలపై దాడి చేసినట్లు ప్రపంచానికి తెలిపింది. ఇది కేవలం ప్రతీకార దాడి కాదు, ఇది నీతి కోసం, ధర్మం కోసం, దేశ ప్రజల రక్షణ కోసం చేసిన ఓ చర్యకు ప్రతీకగా నిలుస్తోంది. ఏప్రిల్ 22న పెహల్గాంలోని బైసరన్ లోయలో సేదదీరుతున్న పర్యాటకులను ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకున్నారు. ముఖ్యంగా జంటల్లో పురుషులను వేరు చేసి వారిని మతం అడిగి మరీ కాల్చి చంపారు. ఉగ్రవాదులు మొదట ప్రాణం తీసింది నేవీ అధికారి లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ని. వినయ్ నర్వాల్ దంపతులకు పెళ్లయి అప్పటి 6 రోజుల క్రితమే టెర్రరిస్టులు వినయ్ను హత్య చేయగా అతడి మృతదేహం వద్ద గుండెల వీసేలా రోదిస్తున్న హిమాన్షి నర్వాల్ చిత్రం దేశం మొత్తాన్ని కదిపేసింది.